హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. మీరు చూసింది సూర్యాపేట అండి. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కలెక్టర్ ఆఫీస్ రోడ్, శ్రీరామ్ నగర్ అండి. ఇది తూర్పు ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. 20 ఫీట్ల రోడ్డు ఇది. ఇది 20 ఫీట్ల రోడ్ అండి. తూర్పు ఫ్లాటు కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయి. 36 ఫేసింగ్, 36 లోతండి. వెడల్పు 36. ఈ కంకర పోసిందండి. కంకర అవతల ఉన్న రాయి నుంచి ఈ పిల్లర్ వరకు ఇక్కడ కూడా ఇల్లే కడుతున్నారు. ఈ స్తంభం వరకు 36 ఫేసింగ్, 36 లోతండి. 144 గజాలు. ఈస్ట్ ఫేసింగ్, 144 గజాలు. 23,000 రూపాయలు గజం చెప్తున్నారండి. గజం 23,000 రూపాయలు. 144 గజాలు, తూర్పు ఫేసింగ్, 20 ఫీట్ల రోడ్డు. ఈ రోడ్డు 100 ఫీట్లకు కనెక్ట్ అవుతుంది. దీని ఎదురుగా, ఫ్లాట్ ఎదురుగా ఇల్లు కడుతున్నారు. ఫ్లాట్ పక్కన కూడా ఒక ఇల్లు కడుతున్నారండి. 18 36లో సింగిల్ బెడ్రూమ్ కడుతున్నారు. ఇది 36 36 అండి. 144 గజాలు, 20 ఫీట్ల రోడ్డు, తూర్పు ఫేసింగ్. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.